శనగల పూర్ణాలు చేసుకునే విధానం, కావలసిన పదార్థాలు: ముందుగా మినపప్పు ఒక గ్లాసు, రెండు గ్లాసులు రేషన్ బియ్యం. వీటిని నానబెట్టుకోవాలి. నీళ్ళు పోసుకుని నాలుగు గంటలు ఐదు గంటలు నానబెట్టుకుని రుబ్బుకోవాలి మెత్తగా. పొట్టుపప్పు ఉన్నా పర్వాలేదు, గుళ్ళు పప్పు ఉన్నా నానబెట్టుకుని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని పిండంతా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. శనగలు నానబెట్టుకుని ఉంచుకోవాలి. శనగల పూర్ణాలకి శనగలు, బెల్లం, రెండు యాలక్కాయలు. ఇప్పుడు ముందు శనగల్ని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసి మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా పట్టుకుంటే చక్కగా మెత్తగా అయిపోవాలి. అలా ఉడికినాక మనం రుబ్బు పెట్టుకున్న పిండి పక్కన పెట్టుకోవాలి. లోపల స్టఫింగ్ కోసం శనగలు, బెల్లం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని దీన్ని ఒక గిన్నెలో వేసి పచ్చివాసన పోయేదాకా ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. దీంట్లోనే ఒక స్పూను నెయ్యి వేసుకుని యాలక్కాయలు కూడా రెండు దంచుకుని ఆ పౌడర్ వేసుకోవాలి. ఈ శనగపిండి ఇలా చక్కగా ఉండకి రావాలి. ఇలా చిన్న చిన్న ఉండలు మనం కొంచెం పెద్దవైనా చేసుకోవచ్చు, చిన్నవైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలో వేసి మనం పూర్ణాలు వేసుకోవాలి. ముందు నూనె కాగిందో లేదో చూసుకోవాలి. నూనె బాగా కాగినాక మనము ఇలా పూర్ణాల్లాగా వేసుకోవాలి. గరిటెతో ఇలా చాలా ఈజీగా వేయచ్చు, చేత్తోనైనా ఇలా వేసేసుకోవచ్చు. శనగపప్పు లేనప్పుడు శనగలతోనైనా ఇలా పూర్ణాలు వేసుకోవచ్చు.
కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా గెరిటతో చాలా ఈజీగా పూర్ణాలు వేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో చేసి అందరికీ పెట్టండి.